నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు senior acupuncturist Prana holistic clinic నుండి డాక్టర్ అక్షత గోపిరెడ్డి గారు. నమస్తే అండి.
నమస్తే.
మ్యామ్, ఈ మధ్య కాలంలో మనం కొంతమందిని చూస్తూ ఉన్నప్పుడు తీవ్రమైన అసిడిటీతో బాధపడుతున్నారు. ఒక రకంగా చెప్పంటే వాళ్ళు ఏం తినను కూడా ఫుడ్ తినడానికి ఇష్టపడట్లేదు. అమ్మా అని పెయిన్ వచ్చేస్తుంది, అది గ్యాస్ పెయిన్ అంటారు, అసిడిటీ అంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటారు?
హ్మ్. సో, ఫస్ట్ థింగ్ ఏంటి అనంటే అసిడిటీ ఎందుకొస్తుందో వాళ్ళు తెలుసుకోవాలనమాట. ప్రాబ్లమ్ వచ్చినప్పుడు ఏంటి ఏంటి అనంటే ప్రాబ్లమ్ వచ్చినప్పుడు వెంటనే ఒక ప్యాంటాప్ లేకపోతే ఈనో తాగేస్తాము. తాగేసి ఆ రోజుకి సెట్.
రైట్.
మళ్ళీ నెక్స్ట్ డే అది అటాక్ వచ్చేంత వరకు ఆలోచించం దాని గురించి. సో, ఫస్ట్ అది ఎందుకొస్తుంది అని తెలుసుకుంటే ఏంటి అనంటే ఆ సెవియారిటీ తీవ్రతను మనం ఆపేయొచ్చు. సో, ఎందుకొస్తుంది? మనం తీసుకునే ఫుడ్డా? మనం జీవించే లైఫ్ స్టైలా? ఇదంతా మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. మనకొక ప్రాబ్లమ్ వచ్చిందంటే ఒక్కటే రీజన్ ఉండదు. చాలా ఒక ఏరియాకెళ్ళాలంటే చాలా దారులున్నట్టు ఒక ప్రాబ్లమ్ వచ్చింది అనంటే దానికి చాలా రూట్ కాజెస్ ఉంటాయి. రూట్ కాజ్ ఎవాల్యుయేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే. అండ్ ఇప్పుడు మనం ఏదైనా మెడిసిన్ వేసుకుంటున్నాం అనుకోండి, డాక్టర్సే ప్రిస్క్రైబ్ చేసేస్తూ ఉంటారు గ్యాస్ పెయిన్ రాకుండా ఉండడానికి.
హ్మ్. హ్మ్.
మీరు అన్నట్టు ఏ ప్యాంటాప్ డీనో ఇచ్చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
బట్ అది కాకుండా ఇన్ జనరల్గా ఏం మందులు వేసుకోకుండానే చాలా మందికి అసిడిటీ సమస్యతో బాధపడుతూ ఉంటారు.
హ్మ్.
నాకు తెలిసి ఇంతకుముందు ఒక 50+లోను 60+లోను ఈ సమస్య చూస్తూ ఉండేవారు, ఎందుకంటే ఫుడ్ డైజెస్ట్ కాక ఈ ప్రాబ్లం వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు మనం 20+లో నుండే చూస్తున్నాం.
హ్మ్.
ఎందుకంటారు?
హ్మ్. ఎందుకు అనంటే ఫుడ్ జెనెటికల్లీ మోడిఫైడ్ క్రాప్స్ ఇప్పుడు చాలా ఎక్కువైపోయినాయి. ఎట్లా అంటే గోధుమలు, కందిపప్పు ఇవి మనకి బేసిక్. మన నార్త్ ఇండియా గానీ, సౌత్ ఇండియా గానీ పప్పు ఇవన్నీ ఏంటంటే బేసిక్ తినే ఫుడ్ ఇన్ని కోట్ల జనాభాకు అవసరం.
అవును.
ఇప్పుడు మన కంట్రీ పాపులేషన్ వచ్చి 145 క్రోర్స్ ప్లస్ ఉంది. నియర్ బై పాపులేషన్ ఉంది. మరి ఇంతమందికి కూడా గోధుమలు ఇంకా కందిపప్పు ఎట్లా సరిపోతుంది? అంటే క్రాప్స్‌ని ఏం చేశారంటే జెనెటికల్‌గా వాటిని త్రూఅవుట్ the సంవత్సరం పెరిగేలాగా వాటిని మోడిఫై చేశారు. కందిపప్పుని, గోధుమని, ఇంకేంటంటే పాలు. అది కూడా మనకి చిన్నప్పటి నుంచి పిల్లలంటేనే పాలతోనే స్టార్ట్ అవుతది.
అవును.
ఆ పాలని కూడా మీరు చూడండి, డైరీ ఫార్మ్స్ ఇన్ని లేవు ఇప్పుడు మన దగ్గర. బట్ ప్రతి ఇంట్లో ఎవ్రీడే 1 లీటర్ మిల్క్ డెలివర్ అవుతుంది. ఎలా? అంటే ఒక చిన్న ఫార్ములాని తీసుకొని అందులో ఒక 1 లీటర్ వాటర్ కలిపేస్తే 1 లీటర్ మిల్క్ వస్తది. ఇవన్నీ కూడా ఏంట correct.
అంటే processed milk.
Packaged milk, packaged food, genetically modified food ఇవన్నీ తినడం ఏంటి అంటే మన డీఎన్ఏ దానికి అలవాటు ఉండదు.
మోడిఫై అయిన ఫుడ్ ఏంటి అంటే మనకి అరగడం అనేది కష్టం. అది మన బాడీకెళ్ళి ఇన్‌ఫ్లమేషన్.
ఓ.
అసిడిటీకి ముందు ఏమవుతదంటే మన బాడీలో ఇన్‌ఫ్లమేషన్ వస్తది. ఆ ఇన్‌ఫ్లమేషన్ నుంచి అది కొన్ని రోజులు ఉండి, ఉండి నెలలుండి, సంవత్సరాలుండి అసిడిటీ సింప్టమ్స్ అనేవి వస్తాయి. ఓవర్ నైట్ అసిడిటీ రాదు.
చాలా మందికి ఈ విషయం తెలియదు.
హ్మ్.
ఉదయం లేచేసరికి నాకు అసిడిటీ సమస్య అనుకుంటాం, బట్ కొన్ని ఇయర్స్ నుంచి అది మన బాడీలో ఉంటుందంటారు.
హ్మ్. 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 హ్మ్.
చాలా మంది ఆయిల్ ఫుడ్ తినేటప్పుడు అండ్ కొన్ని రకాల ఫుడ్స్ తీసుకునేటప్పుడు గ్యాస్ వచ్చేస్తుంది, పొట్టంతా ఉబ్బెత్తుగా అయిపోయింది అని చెబుతూ ఉంటారు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఓన్లీ ఫుడ్ కోసం చెప్తారా? అసలు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే అసిడిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి?
హ్మ్. ఎక్కువ ఇందాక నేను చెప్పినట్టుగా గోధుమలు, కందిపప్పు, వైట్ షుగర్. మనకి ఫంక్షన్స్ వచ్చినా, ఏదైనా గుడ్ న్యూస్ విన్నా, సెలబ్రేషన్ అనంగానే ఫస్ట్ మనం స్వీట్సే చూస్తామనమాట. So, sugar, in packaged food ఏదన్నా సరే ఇప్పుడు ఎక్కువ ప్యాకెట్‌లో ఉండాలి అనంటే మనం వెజిటబుల్స్ కొంటాం కదా! కూరగాయలు.
అవును.
అవి 2, 3 డేస్‌లో పాడైపోతాయి. హార్డ్‌లీ 1 వీక్ ఉంటాయి. దాని తర్వాత పాడైపోతాయి. కానీ మనం ప్యాకెట్‌లో ఫుడ్ మీరు చూడండి, ఇప్పుడు మనం సూపర్ మార్కెట్స్‌లో తెచ్చుకుంటాం. అవి నెలల తరబడి అక్కడే ఉంటాయి. అవి పాడవ్వవు. ఎందుకు పాడవ్వట్లేదు అనంటే ప్రిజర్వేటివ్స్ అవన్నీ ఏస్తాం కదా! అవన్నీ కెమికల్సే. అవి the end of the day తినాల్సింది మనమే.
రైట్.
సో, మరి ఆ కెమికల్స్ అన్నీ లోపలికెళ్ళి ఏం చేస్తాయంటే ఇట్లాంటి సింప్టమ్స్ అనమాట. అసిడిటీ, కడుపుబ్బరం, ఛాతీలో మంట ఇవన్నీ సింప్టమ్స్ లాగా మనకి బయటపడతాయి.
ఓకే. సో ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, ఆడవాళ్ళు మగవాళ్ళు ఇదేం సంబంధం లేదు, రైట్?
హ్మ్. హ్మ్.
ఏజ్తో సంబంధం లేదు.
హ్మ్.
మరి ఎట్లా అంటే డయాగ్నోజ్ ఏమైనా ఉంటుందా? ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది?
హ్మ్. అసిడిటీకి లక్షణాలు ఫస్ట్. ఏదైనా సరే మనం ఒక ప్రాబ్లమ్ డయాగ్నోస్ చేయాలంటే సింప్టమాటిక్ సింప్టమ్స్ ఎట్లున్నాయి? ఆ సింప్టమ్స్‌ని బట్టి వీళ్ళకి ఏం ప్రాబ్లమ్ ఉంది అని మనం ఐడెంటిఫై చేస్తాం. ఛాతీలో మంట రావడం, ఎప్పుడు ఛాతీ టైట్‌గా అనిపించడం, తిన్న ఫుడ్ మళ్ళీ గొంతులోకి వచ్చేస్తుంది అనడం, పుల్లటి దేపులు, కడుపుబ్బరం. కొంతమంది నీళ్ళు తాగినా కూడా కడుపుబ్బరం అంటారు. మేము ఇంకా ఫుడ్డే తీసుకోవట్లేదు డాక్టర్ గారు అసలు ఆ కడుపుబ్బరానికి అంటారు. ఇవన్నీ లక్షణాలు అనమాట. ఇవన్నీ లక్షణాలు ఎప్పుడైతే ఒకటి కానీ దీంట్లో అన్నీ చెప్తారో మనం వాళ్ళని ఆటోమేటిక్‌గా వీళ్ళకి అసిడిటీ ఉంది అని మనం డయాగ్నోస్ చేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు గ్యాస్ పెయిన్ అంటారు కదా, గ్యాస్ పెయిన్ వేరు, అసిడిటీ వేరా?
హ్మ్.
రెండు ఒకటేనా?
2 ఆల్మోస్ట్ సిమిలర్ ఉంటాయి. 2 సేమే.
ఓకే.
మనకి ఏంటి అనంటే ఫుడ్ స్కిప్ చేయడము, టైంకి ఫుడ్ తీసుకోకపోవడం, తిన్న ఫుడ్‌లో పోషకాలు లేకపోవడం, ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్ తినడం, ఇంకొకటి స్ట్రెస్. యూజువల్లీ స్ట్రెస్ ఎవరికి ఉండదు అని అంటారు. ఈజీగా అనేస్తారు. ఎవరికి ఉండదు స్ట్రెస్ లేని వాళ్ళు ఉంటారా అని. కానీ అది అబ్సల్యూట్‌లీ రాంగ్. మనకది టెన్షన్ లాగానే అనిపిస్తది. బట్ మనం ఆ పడే ఆ ఫ్యూ మినిట్స్ అయినా సరే ఆ టెన్షన్‌కి మన బాడీలో స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అయిపోతాయి. అవేంటి అంటే మన స్టొమక్‌కి సిగ్నల్స్ ఇస్తాయి అన్నమాట. డిఫెన్స్ మెకానిజం లాగా బాడీ స్ట్రెస్‌లో ఉంది అని అది ఎక్కువ యాసిడ్స్ రిలీజ్ చేసేస్తది. అప్పుడు కూడా మనకి ఈ గ్యాసీ ఫీలింగ్ రావడం ఇవన్నీ వస్తాయన్నమాట.
ఓకే. సో మరి మీ దగ్గర ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది?
ప్రాణ హోలిస్టిక్ క్లినిక్లో?
కరెక్ట్. సో ఇక్కడ ఏం చేస్తామంటే ట్రీట్మెంట్ని 2 పార్ట్స్ లాగా డివైడ్ చేస్తాం. ఒకటి ఏంటంటే మనం తినే ఫుడ్, జీవనశైలి ఎట్లా ఉంది, మొత్తం పర్సనల్ డీటెయిల్ హిస్టరీ తీసుకొని మిస్టేక్స్ ఎక్కడ జరుగుతున్నాయి, వాళ్ళ బేసిక్ వాళ్ళ లైఫ్ రొటీన్ ఎట్లా ఉంది, వాళ్ళు తీసుకునే ఫుడ్ ప్యాటర్న్స్ ఎట్లా ఉన్నాయి ఐడెంటిఫై చేసి కరెక్షన్స్ చేస్తాం. సెకండ్ ఏంటి అంటే అక్యుపంక్చర్ అని చెప్పి ఇప్పుడు ఫుడ్ మోడిఫికేషన్స్ ద్వారా ఏంటంటే ఫర్దర్గా డ్యామేజ్ అవ్వకుండా కాపాడతాం.
ఓకే.
ట్రీట్మెంట్తో ఏంటంటే ఆల్రెడీ డ్యామేజ్ జరిగిపోయిందిగా మన బాడీలో, ఆ జరిగిన డ్యామేజ్ని రిపేర్ చేయడానికి అక్యుపంక్చర్ యూజ్ చేస్తాం అనమాట. అక్యుపంక్చర్ అనేది ఒక సన్నటి నీడిల్స్ వాడతాం అనమాట. మన హెయిర్ వెంట్రుక ఉంటుంది కదా, దానికంటే కూడా సన్న నీడిల్ని మన బాడీలోని కొన్ని పాయింట్స్ సెలెక్ట్ చేసుకొని అక్కడ పెడతాం అనమాట.
పెయిన్ రాదా?
అబ్సల్యూట్లీ జీరో, స్పర్శ కూడా తెలీదు.
ఓ.
యూజువల్లీ 3-4 ఇయర్స్ నుంచి 3-4 ఇయర్స్ పిల్లలు కూడా చేయించుకుంటారు, అసలు వాళ్ళకి తెలియని కూడా తెలియదు. అంత బ్యూటిఫుల్ ట్రీట్మెంట్ అనమాట. Cost effective, zero side effects, scientifically proven, very good outcome. So ఖచ్చితంగా ఈ సమస్యతో ఇబ్బంది పడేవాళ్ళు అక్యుపంక్చర్ అనేది డెఫినెట్గా ట్రై చేయాలి.
ఓకే. అంటే సిట్టింగ్స్ ఉంటాయా దానికి? ఎన్ని సిట్టింగ్స్కి రావాల్సి ఉంటుంది, ఇలా ఉంటుందా?
అబ్సల్యూట్లీ. అంటే తీవ్రతని బట్టి, ఆ మనిషికి వచ్చిన క్లయింట్కి ఎంత తీవ్రత ఉంది దాన్ని బట్టి ఎన్ని సెషన్స్ ఇవ్వాలనేది డిసైడ్ చేస్తాం. 5 సెషన్సా, 10 సెషన్సా, అకార్డింగ్లీ ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేసి సెషన్స్ ఇవ్వడం జరుగుతుంది.
జనరల్గా అసిడిటీ అనేది ఎక్కువ మందులు వేసుకోవడం వల్ల, ఫుడ్ హ్యాబిట్స్ సరిగ్గా లేకపోవడం వల్ల అంటారు. బట్ అసిడిటీకి కూడా మళ్ళీ మందులే వేసుకోవాలి.
అబ్సల్యూట్ కరెక్ట్ చెప్ప, అది నిజం. అది ఏంటంటే ఒక సైకిల్, టాబ్లెట్ వేసుకోవాలి మళ్ళీ.
రైట్. వచ్చేదే టాబ్లెట్ వల్ల, అది తగ్గాలంటే మళ్ళీ టాబ్లెట్ వేయాలి.
కరెక్ట్. ఇప్పుడు యూరిన్ ఇన్ఫెక్షన్స్, ఎప్పుడు ఫీవర్స్ వస్తుంటాయి కొంతమంది. ఇప్పుడు పిల్లల్ని చూడండి, ఎప్పుడు కాఫ్, ఊపిరి శ్వాసకోశ సంబంధించిన సమస్యలు వస్తున్నాయి. పెద్దవాళ్ళకి ఏంటి అంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్, లేకపోతే కడుపులో నొప్పి, గొంతు నొప్పి, టాన్సిలైటిస్ అయితే చాలా ఫ్రీక్వెంట్ అయిపోయింది. వీటన్నిటికీ మనం వాడే మోస్ట్ ఇంపార్టెంట్ మెడిసిన్ ఏంటి అంటే యాంటీబయాటిక్.
రైట్.
ఇప్పుడు ఏంటంటే ముందు డాక్టర్ నన్ను అడిగేవాళ్ళు, ఇప్పుడు ఏదైనా గొంతు నొప్పి వస్తే డైరెక్ట్ వెళ్ళి అజిత్రో కొనుక్కొని వేసేసుకుంటున్నారు. అంత ఫ్రీక్వెంట్గా యాంటీబయాటిక్స్ వాడుతున్నప్పుడు యాంటీబయాటిక్ మన బాడీలోకి వెళ్ళి గుడ్ బ్యాక్టీరియాని కూడా చంపేస్తుంది. గుడ్ బ్యాక్టీరియా లేకపోతే కూడా మనకి అసిడిటీ సిమ్టమ్స్ వస్తాయి.
సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే ఎవరన్నా చాలా యాంటీబయాటిక్స్ మీద ఉన్నారు, సమ్ చెప్పలేము, అన్ఫార్చునేట్ సిచ్యుయేషన్స్, Health ప్రాబ్లమ్స్ వచ్చినాయి, యాంటీబయాటిక్ చాలా రోజుల నుంచి మీరు వాడుతున్నట్టయితే మళ్ళీ దానికి ప్రీబయోటిక్ అంటే మన గుడ్ ప్రీ ఇంకా ప్రోబయోటిక్ ఫుడ్ తీసుకోవాలన్నమాట. అంటే మన కడుపులో పేగులలో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, మన బాడీలో బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటుంది, గుడ్ బ్యాక్టీరియా.
ఓకే.
గుడ్ బ్యాక్టీరియా ఏంటి అని అంటే మనకి ఇమ్యూనిటీ ఇస్తుంది, రోగ నిరోధక శక్తి అంటాం కదా, అది ఇస్తుంది. బ్యాడ్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ని ఇస్తుంది.
ఓకే.
మనం యాంటీబయాటిక్ వేసుకున్నప్పుడు బ్యాడ్ బ్యాక్టీరియా గుడ్ బ్యాక్టీరియాకి డిఫరెన్సియేషన్ ఉండదు, రెండింటిని చంపేస్తుంది. మనకి ఇమ్యూనిటీ తగ్గిపోయి అన్ని ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అప్పుడు ఏం చేయాలి అంటే మనం ఎక్కువ పెరుగు,
మజ్జిగ.
మజ్జిగ, పులియబడ్డ ఫుడ్ అంటాం కదా, అంటే చద్దన్నం, కాంజీస్ అంటాం, అట్లాంటివి బాగా తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మళ్ళీ మన బాడీలో గుడ్ బ్యాక్టీరియా కంటెంట్ అనేది పెరిగి యాసిడిటీ లక్షణాలు ఇవన్నీ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి.
అండ్ చాలా న్యాచురల్ వేలో చెప్పారండి. చాలా మంది చద్దన్నం తినడం మానేశారు. రైట్, చిన్నప్పుడు అమ్మ వాళ్ళు పెట్టేవారు, కానీ ఇప్పుడు చద్దన్నం తినాలని అంటే అదేదో పూర్ పీపుల్ తినేలాగా అట్లా చూస్తూ ఉంటారు.
ఇప్పుడైతే యుఎస్లో ఫర్మెంటెడ్ రైస్ అని చెప్పి దాన్ని సేల్ చేస్తున్నారు.
<laughs> గుడ్. రైట్, అంటే మీరు అంతకుముందు అన్నట్టు అది ఒక సైకిల్ అంతే, మళ్ళీ అక్కడికే రావాలి మనం. రైట్, అసలు అసిడిటీ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది అండ్ ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది క్లియర్గా చెప్పారండి. Thank you so much.
Thank you so much.